హాయ్ అండి, ఇప్పుడు టైం వచ్చి పదకొండు అయింది, చూసారు కదా. ఇప్పుడు వంట అయితే ఇప్పుడు చేస్తున్నాను. ఇప్పుడు ఎందుకు వీడియో తీస్తున్నాను అంటే, ఇప్పుడు రీసెంట్గా జరిగింది అయితే ఒకటి మీకు చెప్పాలని చెప్పి, మీకు షేర్ చేయాలని చెప్పి అయితే నేను వీడియో తీస్తున్నానండి. ఏమిటి అంటే, ఒకప్పుడు మేము కువైట్కి రాకముందు కువైట్లో కువైట్ వెళ్తే మన పని మనుషుల్ని చంపేస్తారంట, ఏమన్నా అంటే చంపేస్తారంట అని చెప్పి నేను ఇంటికాడ ఉన్నప్పుడు అనుకున్నాను. ఇప్పటికీ కూడా ఇంటికాడ ఉన్న వాళ్ళు అనుకుంటారు. ఇప్పటికీ మా అమ్మ భయపడుతుంది, వాళ్ళకి ఏదో చెప్పమ్మ, వాళ్ళ దగ్గర జాగ్రత్తగా ఉండి చంపేస్తారంట అది ఇది అని చెప్పి. కానీ మనల్ని చంపడం పక్కన పెడితే వాళ్ళకి వాళ్ళే చంపేసుకుంటున్నారండి. ఇప్పుడు ఒకప్పుడు పని మనుషుల్ని డ్రైవర్లు చంపేస్తారేమో అని చెప్పి భయపడేవారు. కానీ ఇప్పుడు కువైట్ వాళ్ళు కువైట్ వాళ్ళే చంపేసుకుంటున్నారు. వాళ్ళకే స్వేచ్ఛ లేనప్పుడు ఇక్కడ పని మనుషులు డ్రైవర్లు ఎంత అండి వాళ్ళకి, వాళ్ళకి వాళ్ళ చేతిలో ఎంత చెప్పండి మీరే. దాని గురించి ఈ కువైట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చెప్పేది ఏంటంటే, కువైట్ వాళ్ళకి ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ మీరు ఎదురు సమాధానం చెప్పడం, వాళ్ళకి వ్యతిరేకంగా చేయడం గట్టా చేయకండి. ఏంటి అంటే రీసెంట్గా ఏం జరిగింది అంటే, కువైట్ అబ్బాయిని ఇరవై రెండు సంవత్సరాల అబ్బాయిని చంపేసి కారులోనే పడుకోబెట్టేసి ఆ కారు అయితే తీసుకెళ్ళి రోడ్డు పక్కన ఒక పక్కన అయితే పెట్టడం జరిగింది. రెండు రోజులైనా సరే ఆ కారు అక్కడే ఉండడంతో వేరే కువైట్ అయినా చూడడం వల్ల ఆ కారులోనే చనిపోయి రెండు రోజులు బట్టి అందులోనే ఉన్నాడంట అబ్బాయి. రెండు రోజులు అయింది చంపేసి, కువైట్ అబ్బాయినే కువైట్ వాళ్ళే చంపేశారు. వాళ్ళకే లేనిది ఇంకా మేమెంతండి వాళ్ళ చేతుల్లో చెప్పండి. వాళ్ళ కోపం వస్తే ఏదైనా చేస్తారు. దాని గురించి మీకు ఇంటికాడ ఉన్న వాళ్ళు, మీ తరపున ఇక్కడ ఉన్న ఎవరైనా ఉంటే, మీ ఫ్రెండ్సే కాదు, మీ భార్య కావచ్చు, మీ అమ్మాయి కావచ్చు, మీ చుట్టాలే కావచ్చు, ఎవరున్నా సరే మీరు ఇది చెప్పండి, జాగ్రత్తగా ఉండమని చెప్పి. కువైట్ వాళ్ళ దగ్గర వాళ్ళు ఎదురు సమాధానం చెప్పకుండా నచ్చకపోతే ఇంటికి వెళ్ళిపోతామని చెప్పి జాగ్రత్తగా మంచితనంగా ఇంటికి వచ్చేయమనండి. కానీ వాళ్ళకి వ్యతిరేకంగా చేసి వాళ్ళకి కోపం వచ్చేలా చేస్తే మనకేనండి. దాని గురించి అయితే నేను ఈ చిన్న మెసేజ్ అయితే మీకు అందించడం గురించి అయితే నేను చేస్తున్నాను. కువైట్ వాళ్ళు అయ్యుండి, కువైట్ వాళ్ళు ఊరు అయ్యుండి కూడా వాళ్ళకే సేఫ్టీ లేదు. ఇంకా ఇంకా బయట దేశాల నుండి వచ్చిన పని మనుషులకు కానీ డ్రైవర్లకు కానీ ఇంకే సేఫ్టీ ఏముంటుంది చెప్పండి మీరే. దాని గురించి చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళు, చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఇదైతే మూడు రోజులు అయిందండి జరిగి. మూడు రోజులు బట్టి కూడా ఆ కారు అక్కడే ఉండడంతో వేరే ఆయన చూసి గమనించి చూడడం వల్ల మూడు రోజులు బట్టి కూడా ఆ శవం అందులోనే ఉంది కారులోనే. కువైట్ కువైట్ కుర్రోళ్ళు గొడవ ఆడుకొని అబ్బాయిని చంపేసి ఆ కారులోనే పడేసి ఆ కారు అక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. దాని గురించి చాలా జాగ్రత్తగా ఉండాలని అయితే నేనైతే చెప్తున్నాను. మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఎవరికి కూడా సమాధానం ఎదురు సమాధానం చెప్పకుండా, వాళ్ళకి వ్యతిరేకంగా చేయకుండా, వాళ్ళకి కోపం వచ్చే పనులు చేయకుండా, వాళ్ళకి మంచిగానే ఉండి మంచిగానే ఇంటికి వెళ్ళిపోయేదాకా మనం మంచిగానే వాళ్ళతో ఉండి మంచిగా మన ఊరు మనం వెళ్ళిపోయేదాకా కూడా మన మన ఊర్లో మనం అడిగెట్టేదాకా కూడా కొంచెం చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనల్ని నమ్ముకొని చాలా ఫ్యామిలీలు ఇంటికాడైతే చాలా ఫ్యామిలీలు చాలా పిల్లలు ఒకట మనం బతికేది వాళ్ళ కోసం. దాని గురించి మీరైతే ఎంత జాగ్రత్తగా ఉంటారో అంత. ఒకప్పుడు ఉండి లేని అక్కడక్కడ జరుగుతున్నాయి, మీకు ఎలా తెలిసిందని అడుగుతారేమో. ఇక్కడ ఏ చిన్న విషయం జరిగినా సరే మనకి టిక్టాక్ ద్వారా వెంటనే తెలిసిపోతాయండి, మొత్తం స్ప్రెడ్ అయిపోద్ది. ఇప్పుడు పెట్టిన వీడియో మొత్తం కోవైట్లో ఎంతమంది ఉన్నారో అంతమంది చూస్తారన్నమాట. దాని గురించి నేనైతే ఎప్పుడే చూశాను, చూసి మీకైతే షేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియో ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్లో టిక్టాక్లో ప్రతి ఒక్కరు కూడా పెడుతున్నారు, చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పి నేను అందుకని మీకైతే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి కూడా మీరు ఇండియాలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఇండియాలో ఉన్న వాళ్ళు మీ చుట్టాలు కానీ మీ ఇంట్లో వాళ్ళు కానీ ఎవరున్నా సరే, కువైట్లో కాదు వేరే వేరే దేశంలో ఎక్కడున్నా సరే మీరైతే వాళ్ళకి ఇదే చెప్పండి, గొడవలు ఆడుకోవద్దని, మంచిగానే ఉండి మంచిగానే వచ్చేయమని చెప్పండి. వాళ్ళతో గొడవ ఆడామంటే మనకి నష్టమండి. దాని గురించి వాళ్ళకే సేఫ్టీ లేదు, కువైట్లో ఉండి కూడా వాళ్ళకి సేఫ్టీ లేదు, ఇంకా మేమెంత చెప్పండి ఇక్కడ ఉన్న వాళ్ళు, మనం ఎంత ఇక్కడ ఉండేవాళ్ళు. దాని గురించి ఈ ఒక్క చిన్న మెసేజ్ మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాను. చాలా జాగ్రత్తగా ఉండాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.